ఏంటి రెస్టారెంట్ స్టైల్ చేపల వేపుడు మన ఇంట్లోనే చేసుకోవచ్చా? అవునండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అయితే చూసేయండి. ప్లేట్ పెట్టుకొని అందులోకి కారం, ఉప్పు, పసుపు, దీంట్లోనే గరం మసాలా పొడి, ధనియా పొడి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు బాగా కలిపేయాలన్నమాట. కొద్దిగా నూనె వేసుకొని కలిపేసేసాం కదా, ఇందులోకి కొద్దిగా పెరుగు వేసి కలిపేయండి. చేప ముక్క పట్టించేంత గ్రేవీ కావాలి కదా, పెరుగు వేసి కలిపేసేసి అందులోకి కొత్తిమీర అయితే వేసుకొని కలిపేసేసి ఇప్పుడైతే ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం అవన్నీ చూసుకున్నాక నీట్గా కడిగేసి చేంజ్ చేసిన చేపలు ఉన్నాయి కదా, అట్లకి నాట్లు పెట్టేసి ఉన్నాయి కదా, వాటి నాట్లలో కంట వెళ్ళేలాగైతే మసాలా పెట్టేసేయండి. అలా వెళితేనే లోపనంతా కూడా మనకి చప్పదనం లేకుండా బాగుంటుందన్నమాట. అది వే కలిపేసేసి పక్కన పెట్టాక ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మూడు స్పూన్ల ఆయిల్ బాగా వేడవ్వాలన్నమాట. బాగా వేడయ్యాక మనం ఎలా వేడైందా అని చూసి చెక్ చేసుకొని అప్పుడైతే చేపలు అందులో వేసేసుకోవాలి. ఆయిల్ అయితే నేను వేడైందా లేదా అని చూశాను, వేడైపోయింది. ఇప్పుడైతే ఈ చేపలు ఇందులో వేసేస్తున్నాను. చేపలు వేసేసి బాగా వేగుతున్నాయి కదా, ఇలా వేపుకోవాలన్నమాట. పైకి కిందికి తిప్పుకుంటూ కలుపుకుంటూ వేపుకోవాలి. మరీ ఎక్కువగా కలపకూడదు, విరిగిపోతుంది అనమాట చేప. చేప విరక్కోకుండాను నెమ్మదిగా స్లోగా అయితే తిప్పుకుంటూ వేపుకోవాలి. ఈ ఫ్రై రెడీ అయిపోయింది చూడండి, ఎంత యమ్మీ యమ్మీగా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడైతే ప్లేటెస్ట్లో చేసేసుకొని టేస్ట్ చేసేసి ఎలా ఉందో చూసేద్దాం. చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బయట మనం తిన్న టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సూపర్ ఉందండి. బాయ్ అండి.